రాజానగరం నియోజకవర్గంలో అధికారంలో ఉంటే ఏదైనా చెప్పొచ్చు అనే అహంకారంతో మత్స్యకార సంఘం సభ్యుల మీద జనసేన పార్టీకి చెందిన ఎమ్మెల్యే బత్తుల బలరామకృష్ణ ముఖ్య అనుచరుడు ప్రవర్తించిన తీరు చూస్తే పరిస్థితి ఏ విధంగా ఉందో ప్రజలకు అర్థమవుతుంది. వాస్తవ సమాచారం ప్రకారం వివరాల్లోకి వెళితే శనివారం రాత్రి కోరుకొండ మండలం నిడిగట్ల గ్రామంలో ఉన్న చెరువులో కొంతమంది వ్యక్తులు దొంగతనంగా చేపలు పట్టుకున్నారు. నియోజకవర్గానికి చెందిన పెద్దలు ఈ విషయంపై తక్షణమే స్పందించి మాకు న్యాయం చేయాలని కోరుతున్నామని, ఇటువంటి సంఘటనలు మరలా పునరావృతం కాకుండా చూడాలని మత్స్యకార సంఘం సభ్యులు కోరుతున్నారు.
మాది నిడిగట్ల C76 మత్స్యశాఖ సంఘము. అందులో సభ్యులైన నేను ప్రెసిడెంట్ని. అందరూ కూడా మా సంఘం అండి. మేము 9:30 టైంకి మా చెరువు దగ్గరికి వెళ్తుంటే అక్కడ చేపలు పట్టేసి ఒక మూటలో 80 కేజీల దాకా పట్టుకెళ్ళిపోయారు. మాకు అక్కడ స్పాట్లో 15 కేజీలు కూడా దొరకడం జరిగింది. అవన్నీ కూడా పట్టుకుని ఏంటంటే అని చెప్పి ఇలాగ పెడితే శివరాం గారు అప్పుడు ఆ టైంకి అక్కడికి వచ్చైనా ఒక ఏంట్రా ఇదేం పని అని వాళ్ళు తిడతాం మానేసి ఎన్నిసార్లైనా పడతాం అనే విధంతో ఎస్ఎల్ మీరేం చేస్తారు, మీ వల్ల ఏమవుద్ది అని మమ్మల్ని కించపరిచి మాట్లాడడం కూడా జరిగింది. అయినా చాలా విధంతో మమ్మల్ని చాలా బాధాకరంగా ఎస్సీని చాలా సులభంగా చూడడం ఆయన అది కరెక్ట్ కాదానికి శివరాం గారికి ఆయన కూడా మాకు న్యాయం జరగాలి, మా ఫిషర్మెన్ సొసైటీకి న్యాయం జరగాలి, చెరువులలో దొంగతనం లేకుండా మాకు న్యాయం జరగాలి, మా సంఘం కూడా ఒక విధంతో మేము ఎప్పుడు కూడా ముందుకు పోతున్నాం, ఎప్పుడు ఎంత ఎలాగ ఎప్పుడు పట్టుకోలేదు. ఆయన మీరేం చేస్తారు, మీ వల్ల ఏమవుద్ది అన్న గురించే ఈరోజు స్టేషన్ మేము ఆదరించాము. ప్రెస్ వాళ్ళని కూడా మిమ్మల్ని అందరూ ఆదరించాము. మీ అందరూ మాకు న్యాయం చేయాలని చెప్పి ప్రెస్ వారిని మేము కోరుచున్నాం. మీ అందరికి కూడా నమస్కారాలు తెలియజేసుకున్నాం. రాములు గారు ఎక్కడ?
రాజానగరం నియోజకవర్గం కోరుకొండ మండలం నిడిగట్ల గ్రామంలో ఉన్నటువంటి మత్స్య సహకార సంఘం సభ్యునటువంటి నేను, నా పేరు కొల్లాటి అబ్బులు. గత రాత్రికాల సమయంలో 9:30 గంటలకు మా యొక్క నిడిగట్లలో ఉన్నటువంటి శరభన్న చెరువు సమీపంలో చేపల దొంగతనాలకు వెళ్ళినటువంటి విధానం విషయం మాకు తెలిసిన వెంటనే మేము కాపలాగానే వెళ్ళి వాళ్ళని పట్టుకోవడం జరిగింది. ఆ విధంగా పట్టుకుని మేము మా సంఘ సభ్యులందరూ చేరి వచ్చేటప్పటికి మరి మేడిశెట్టి శివరామ్ గారు అనేటువంటి జనసేన నాయకుడు వచ్చి మరి మమ్మల్ని అందరినీ కూల్ చేసి, ఎందుకంటే పట్టుకున్న వాళ్ళని మమ్మల్ని చాలా దారుణంగా మాట్లాడి ఎందుకంటే మీ ఇష్టం వచ్చింది చేసుకోండి, మీరు ఏం చేసుకున్నా పర్వాలేదు, ఒక్కసారి కాదు 100 సార్లు పట్టిస్తాను, 10 సార్లు పట్టిస్తాను, పొద్దుడని కాదు రాత్రి అని కాదు అన్న విధానంతో వెర్షన్తో మాట్లాడి ఒక పెద్ద మనిషిగా వచ్చి ఒక పెద్ద మనిషి తరహాలో కూడా మాట్లాడకుండా తన ఇష్టానుసారమైన రీతిగా బూతులు కూడా మాట్లాడినటువంటి రీతిని మేము చాలా దళితులమైనటువంటి మేము చాలా అసహనానికి గురయ్యాం. ఎందుకంటే మా యొక్క దళిత జాతిని అవమానించినటువంటి మరి యొక్క ఆ విధానంతో మేము చాలా దారుణమైనటువంటి స్థితిలో ఉన్నాం. దాని నుంచి మేము ఈ విధంగా మరి పోలీస్ స్టేషన్ ఆశ్రయించాలని వచ్చి ఉన్నాం కనుక పోలీస్ స్టేషన్ వారి మరి ఎస్ఐ గారికి మేము కంప్లైంట్ ఇవ్వాలని తెలియజేస్తున్నాం. మరి అటువంటి నాయకుడి వెర్షన్ ఖండించి మరి మీడియా మిత్రులందరికీ నేను తెలియజేస్తున్నాను, నాయకుడి యొక్క వెర్షన్ ఖండించి అటువంటి వారిపై కఠినమైన చర్యలు తీసుకోవాలి. దళితుల మీద ఎటువంటి చర్య ఎటువంటి ఇప్పుడు కూడా ఎప్పుడు కూడా గత వచ్చేటువంటి రోజుల్లో కూడా జరగకుండా చేయాలనేటువంటి మరి విషయాన్ని మీ అందరికీ మీడియా మిత్రులందరికీ తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
మీడియా సోదరులందరికీ నమస్కారం అండి. నా పేరు దార వరప్రసాద్. మాది నేను మత్స్య సహకార సంఘం C76 Nidigatla సొసైటీకి నేను వైస్ ప్రెసిడెంట్గా ఉన్నానండి. అయితే గత రాత్రి జరిగిన 9:30 ప్రాంతంలో ఈ చేపల దొంగతనం విషయంలో మేడిశెట్టి శివరాం గారు దోషుల తరపు వచ్చి సుమారు 50 కేజీలు పట్టుపోగా మిగతా చేపలు 15 కేజీల వరకు చేపలు కూడా మా వాళ్ళు రికవర్ చేశారు. రికవర్ చేసిన తర్వాత దోషులను పట్టుకునే ప్రయత్నంలో మేడిశెట్టి శివరాం గారు వచ్చి మమ్మల్ని దూషించడమే కాకుండా అన్యాయంగా కూడా తిట్టడం జరిగింది. సరే, మేము ఎంత జరిగిన తర్వాత కూడా మాకు సుమారు 5-6 చెరువులు ఉన్నాయండి నిడిగట్ల పరిధిలోని. ఆ తర్వాత కూడా ఉదయం కూడా ఇది సమస్యలు పెద్దది అవ్వకూడదని చెప్పేసి మేము పరిష్కరించమని చెప్పేసి శివరాం గారిని ఆహ్వానించడం జరిగింది. దాన్ని తిరస్కరించి మీరు ఎక్కడ పెట్టుకుంటారు పెట్టుకోండి, ఏం చేసుకుంటారు చేసుకోండి, మీకు సంఘమే లేకుండా చేస్తారని చెప్పేసి మమ్మల్ని బెదిరించి మమ్మల్ని దౌర్జన్యంగా తిట్టి ఇంత మా అసహనానికి గురి చేసినటువంటి మేడిశెట్టి శివరాంపై చర్య తీసుకోవాలని చెప్పేసి మేము కోరుతున్నాము. అలాగే కూడా మా సంఘం లేకుండా చేస్తానంటున్నారు, ఆయన ఏ రకంగా చేస్తారని చెప్పేసి మేము పత్రికా ముఖంగా మిమ్మల్ని అడుగుతున్నాము. అలాగే కూడా మా కుర్రలందరూ కూడా దీని మీద ఆయన ఏదో రాజకీయంగా అడ్డుకు పెట్టుకుని జనసేన తరపున ఉన్నారని చెప్పేసి అని ఆందోళన చెందుతున్నారు, ప్రాణహాని ఉందని చెప్పేసి అని. పోలీసు వారు కూడా మీ పాత్రికేయుల సహకారంతో మా కుర్రలందరికీ కూడా రక్షణ కల్పించవలసిందిగా మరీ మరీ కోరుతున్నాం. Thank you.